Hi friends, welcome to J A latest collections. ఇవి వచ్చేసి ప్యూర్ జార్జెట్ శారీస్ అండి. శారీకి బోత్ సైడ్స్ మనకి స్మాల్ శారీ బార్డర్, బాటంలో వచ్చేసి కాంట్రాస్ట్ కలర్ విత్ కలంకారీ డిజైన్ ఉంటుంది. మెటీరియల్ క్వాలిటీ అలానే కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడాను చాలా బాగున్నాయండి. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. అండ్ ఇది వచ్చేసి మనకి మెరూన్ రెడ్ కలర్లో డార్క్ షేడ్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి, కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. శారీ బార్డర్లో ఏ డిజైన్ అయితే ఉంటుందో సేమ్ డిజైన్లోనే మనకి పళ్ళు పార్ట్ ఉంటుందండి. శారీకి బోత్ సైడ్స్ వచ్చేసి స్మాల్ శారీ బార్డర్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడాను బ్లాక్ ప్రింట్ వస్తుంది. శారీ కలర్ వచ్చేసి మెరూన్ కలర్లో డార్క్ షేడ్ వస్తుంది. ఇందులో స్పెషల్ కలర్స్ అండి, టూ కలర్స్ మాత్రమే రీస్టాక్ చేస్తున్నాం. బట్ ఈచ్ కలర్ కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ శారీస్ వరకు అవైలబుల్లో ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ ఉంటుంది, కలంకారీ డిజైన్ వస్తుంది. హ్యాండ్ పర్పస్ కూడాను స్మాల్ శారీ బార్డర్ వస్తుంది. సింగిల్ శారీ తీసుకునే వాళ్ళకి eight hundred and ninety rupees free shipping ఉంటుంది. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. ఇందులో లంగావోని మోడల్ కూడా రీస్టాక్ అయి ఉన్నాయండి. కాంబో ఆఫర్ని యూస్ చేసుకునే వాళ్ళకి just sixteen hundred free shipping ఉంటుంది. సిక్స్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి నేవీ బ్లూ కలర్లో డార్క్ షేడ్ అండి, బ్లాక్ కాదు, నేవీ బ్లూ కలర్లో డార్క్ షేడ్ ఉంటుంది. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. అండ్ శారీకి బోత్ సైడ్స్ మనకి small sari border and block print వస్తుంది. Premium quality, heavy quality, pure georgette fabric వస్తుంది. క్వాలిటీ వైజ్ ప్రైస్ ఉంటుంది. అలా ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే శారీని ఆర్డర్ ప్లేస్ చేయండి. ఇవి కూడాను ప్యూర్ జార్జెట్ లంగా ఓని మోడల్ శారీస్ అండి. లాస్ట్ టైం కూడా మనం వన్ ఆర్ టూ వీడియోస్ చేస్తున్నాం, మరలా రీస్టాక్ చేస్తున్నాం ఇవన్నీ కూడాను. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు వచ్చేసి మనకి ఇలా కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది, కలంకారీ డిజైన్ ఉంటుంది. షోల్డర్ పార్ట్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్లో విత్ షిబోరి డిజైన్ వస్తుంది. శారీ కలర్ వచ్చేసి మనకి బ్లాక్ కలర్ అండి. లెమన్ ఎల్లో కలర్లో మనకి షిబోరి డిజైన్ ఉంటుంది. అండ్ మిడిల్ పార్ట్ కూడా మనకి ఇలా కలంకారీ డిజైన్, ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. పళ్ళు, మిడిల్ పార్ట్, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుంది. రిమైనింగ్ శారీ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ కలర్లో షిబోరి డిజైన్ ఉంటుంది. బోత్ సైడ్స్ మనకి స్మాల్ శారీ బార్డర్ వస్తుంది. Premium quality, heavy quality, pure georgette fabric అండి. Buy any two saris sixteen hundred free shipping ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. మీరు శారీని ఆర్డర్ ప్లేస్ చేసేటప్పుడు మీ complete address, one or two alternate numbers, మీకు ఏ కొరియర్ సర్వీస్ అవైలబుల్ అనేది మెన్షన్ చేసినట్లయితే కొరియర్ డైరెక్ట్గా మీ ఇంటికే రీచ్ అయిపోతుందండి. సింగిల్ శారీ తీసుకునే వాళ్ళకి eight hundred and ninety rupees free shipping ఉంటుంది. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. ఇవన్నీ కూడాను ఇందులో అవైలబుల్ కలర్స్ అండి. కలర్స్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటాయి. అలానే ఇంతకుముందు తీసుకున్న కస్టమర్స్ అందరికీ కూడా ఒక ఐడియా ఉంటుంది. కొత్తగా ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేస్తున్నట్లయితే మీకు ఫ్యాబ్రిక్ గురించి ఐడియా ఉంటే మీరు చాట్లో మీ డౌట్స్ అనేవి క్లారిఫై చేసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేయండి. Buy any two saris just sixteen hundred free shipping ఉంటుంది. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. ఇది వచ్చేసి మనకి రాణి పింక్ కలర్ వస్తుందండి. అండ్ లెమన్ ఎల్లో కలర్లో మనకి షిబోరి డిజైన్ ఉంటుంది. అండ్ ఎవరికైనా సేల్ చేసుకునే దానికి కూడాను ద బెస్ట్గా యూజ్ అవుతాయండి. మంచి మార్జిన్తో సేల్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఇన్స్టాలో కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ వరకు సింగిల్ శారీనే సేల్ చేస్తున్నారు. బట్ మన దగ్గర మాత్రమే ఇవన్నీ కూడాను హోల్సేల్ ప్రైస్లో, రీజనబుల్ ప్రైస్లో అవైలబుల్ ఉన్నాయండి.
అండ్ మనం స్టార్టింగ్లో టూ కలర్స్ స్పెషల్ కలర్స్ చేస్తున్నామండి. అవి కూడాను each colour fifty fifty saris వరకు అవైలబుల్లో ఉన్నాయి. ఎవరికైనా సేల్ చేసుకోవడానికి కావాలన్నా సరే క్వాంటిటీ శారీస్ అయితే అవైలబుల్లో దొరికిపోతాయి. Buy any two saris just sixteen hundred free shipping ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కలర్స్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగున్నాయండి. And premium quality, heavy quality georgette fabric వస్తుంది. Buy any two saris just sixteen hundred అండి, పదహారు వందల రూపాయలు మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ కూడాను మేమే పే చేస్తాం, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ మీరు చేయాల్సిందల్లా మీకు ఏ కొరియర్ సర్వీస్ అవైలబుల్ అనేది మెన్షన్ చేసినట్లయితే కొరియర్ అనేది డైరెక్ట్గా మీ ఇంటికే రీచ్ అయిపోతుంది. Buy any two saris just sixteen hundred free shipping ఉంటుంది. కాంబో ఆఫర్ని యూస్ చేసుకోవాల్సి ఉంటుందండి. సింగిల్ శారీ తీసుకునే వాళ్ళకి eight hundred and ninety rupees free shipping ఉంటుంది. All over sari and blouse. Thank you.